చెన్నూరు అగ్రహారంలో 1945 అక్టోబర్ 5వ తారీఖున నేను శ్రీకృష్ణ శాస్త్రి మరియు రమాదేవి దంపతులకు పుత్రుడిగా జన్మించానండి. నాకు చిన్నతనంలో తల్లి చనిపోయింది వల్ల మా నాన్నగారు రెండో వివాహం చేసుకొని మా పిన్ని గారి తల్లి కంటే ఎక్కువగా నన్ను పెంచి పెద్ద చేసింది. ఆమె వల్లనే నేను ఇంత దూరం వచ్చానని చాలా ఆనందంగా చెప్పుకుంటాను. మా నాన్న ఆ చిన్న పాఠశాల టైంలో నాకు అప్పటికే కొంత కళ మీద అభిలాష ఉన్నట్టుగా గోచరిస్తుంది ఇప్పుడు నాకు. ఆనాడు చిన్నగా స్కూల్లో ప్రార్థనలు చదవడానికి కానీ, వానమామలయ్య గారు వచ్చినప్పటి నుంచి ఆయన రాసిన నాటకాలలో పాత్రధారణలు చేయడం కానీ, బుర్రకథలు చెప్పడం, ఇలాంటి కార్యక్రమాలు, అంటే సాహిత్యం వైపు సంగీతం వైపు కొంచెం మొగ్గు చూపటం జరిగింది జీవితంలో. అలా ప్రస్థానం గడిగిపోతున్న సమయంలో 1959-60లో వానమామలయ్య గారు మాకు ఉపాధ్యాయులుగా, telugu ఉపాధ్యాయులుగా మా పాఠశాలకు రావటం ఒక గొప్ప సన్నివేశం మా జీవితాలలో. మేము మర్చిపోరాని ఘట్టం అది. ఆయన వచ్చిన రోజే ఆయనకు మా హెడ్ మాస్టర్ గారు ఇస్తున్నటువంటి ఆతిథ్యము, ఆదరణ చూసి కొంతమంది అప్పుడు ఆంధ్ర నుంచి వచ్చిన టీచర్లు కొంచెం చాలా అసూయగా ఫీల్ అయ్యారు. ఆయన సంగతికి అసూయపడ్డారు. ఇంతగా ఇవ్వటం ఏంటిది, ఆయన కూడా ఒక టీచరే కదా అని అసూయగా లోనైనారు. అయినప్పుడు ఒక నా సీనియర్ విద్యార్థి అయిన బన్సిల అని పిల్లవాడు వానమామలయ్య గురించి నాలుగు మాటలు, అది ఆయన మా స్కూలుకి సెక్రటరీగా ఉండేది మా యూనియన్కి. ఆ అబ్బాయి వానమామలయ్య గురించి, వానమామలయ్య గారు చంద్రుడు, మిగతా టీచర్స్ అందరూ చుక్కలు అని అన్నాడు. ఆ మాటకు వీళ్ళంతా కొంతమంది బయట నుంచి వచ్చిన, ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు చాలా బాధపడి హెడ్ మాస్టర్ గారికి ఫిర్యాదు చేశారు, మమ్మల్ని వీళ్ళు కించపరచడం జరుగుతుంది ఈ సభలో అని. ఆ తర్వాత వానమామలయ్య గారు ప్రతిస్పందనగా ఇచ్చినటువంటి ఉపన్యాసం ఇప్పటికీ నా స్మృతి పథంలో మెదలాడుతుంది. వానమామలయ్య గారు ఏమన్నారంటే, నేను చంద్రుణ్ణే, నేను చంద్రుడు ఎందుకంటే చంద్రుడికి క్షయుడు అనేటువంటి ఇంకొక పర్యాయ పదం ఉంది. క్షయుడు ఎందుకంటే 15 రోజులు ఉంటాడు, 15 రోజులు ఉండడు, కల్పించడు. కాబట్టి నేను క్షయరోగ బాధితుండి కాబట్టి నాకు రెండు ఎముకలు కూడా తీసేశారు కాబట్టి నేను క్షయరోగ బాధితుండే, నేను క్షయుణ్ణి కాబట్టి చంద్రుణ్ణి.
చంద్రుడికి స్వయం ప్రకాశం లేదు, ఇక్కడున్న నా తోటి సహచరులు అందరికీ వాడి వారి ప్రకాశం ఉంది, నాకేదో ఇంత అంత telugu వస్తే ఎవరి వల్లనో వచ్చిన పద్యం వల్ల ఇక్కడ టీచర్గా నిలబడ్డాను, కానీ నాకు స్వయం ప్రకాశం లేని వాళ్ళు కాబట్టి వీళ్ళందరికంటే చెప్పాలంటే నేనే చంద్రుడిని, వాళ్ళు చుక్కలే, ఎందుకంటే వాళ్ళకి స్వయం ప్రకాశం గల వాళ్ళు అని చమత్కరించారు ఆ రోజు. అది కూడా గుర్తుంది నాకు. ఈ విధంగా జీవిత గమనంలో మీరు ప్రతిరోజు ఇక నేను వారికి చాలా ఆయన పట్ల నాకు ఆకర్షణ పెరిగిపోయింది. ఒక గురువు, ఆ గురువే ఒక భక్తిలాగా మారిపోయింది. మేము ప్రతిదినం ఆల్మోస్ట్ ఆయన స్కూల్కి వెళ్ళే ముందు ఆయన పాల గ్లాసులు కానీ ఆయన పుస్తకాలు కూడా పట్టుకొని నేను పక్కన నడిచేవాళ్ళం. మా మెయిన్గా శిష్య బృందంలో బాగా ఉన్నవాళ్ళు నేను, రామకృష్ణయ్య, పద్మాకరు, బండవరం రంగయ్య, కంచనపల్లి దిగంబర్, వీళ్ళంతా కూడా అందరూ కవిత్వం రాస్తున్నారు ఇప్పుడు. ఆయన ఒకరోజు మా అందరికీ, మేము 9th క్లాస్కి వచ్చినప్పుడు మాకు కొన్ని సమస్యలు ఇచ్చి పద్యాలు రాయండి అని మమ్మల్ని ప్రోత్సహించారు. ఆయన ప్రప్రథమంగా మాకు ఇచ్చిన సమస్య సీత ముదమున రాముని చెంతకేగే. దానికి నేను రాసిన పద్యం సభనఖిల జనము కడు సంతసింప శూలి కార్ముక భంజక శూరుదూచి ప్రేమ లజ్జా స్వభావము పెంపుగలిగి సీత ముదమున రాముని చెంతకేగే అని పూరించాను. ఆయనకి అది బాగా నచ్చింది, అది చాలా సందర్భోచితంగా ఉన్నది అని పద్యం అని చెప్పారు. పిల్లలు వేరే వాళ్ళు కూడా చాలా బాగా రాశారు. నాకు పద్మాకర్ రాసిన పద్యం గుర్తులేదు, మా దిగంబర్ ఇంకొక పద్యం రాశాడు. ఇట్లా మేము మా కవితా ప్రస్థానం మొదలైందండి. అయితే ఇలా ఇలా పోయి ఆయనతో ఉండి మహాకావ్యాల్లో జరిగిన పద్యాలు, మాకు పాఠ్యభాగాలు కూడా ఆనాడు మా అదృష్టం. ఇవాళ కాలానికి పోల్చి చూసుకుంటే చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. మాకు నన్నయ్య పాఠ్యాంశాలు, తిక్కన పాఠ్యాంశాలు, పోతన గారి పాఠ్యాంశాలు ఉండేవి. దానివల్ల telugu సద్యోజాతంగా మాకు స్కూల్లోనే అలవడింది, మంచి telugu వచ్చింది మాకు అందరికీ. అందులో ఆచార్య వారు వచ్చి దాన్ని ఇంకా ద్విగుణీకృతం చేశారు ఆ తెలుగును. చెప్పి సమాసాలు, సంధులు, అలంకారాలు ఎంత ప్రాక్టికల్గా చెప్పేవాళ్ళంటే ఇంకా మర్చిపోయే ముచ్చట్లేదు. ఎన్ని అలంకారాలు చెప్పేవారు. అప్పుడే మాకు ప్రౌఢ వ్యాకరణం, బాల వ్యాకరణం, తర్వాత మీది ఛందో దర్పణాలు, అనేక రకాలుగా పుస్తకాలను మాకు ఆయన ఇంట్లో లైబ్రరీ గ్రంథాలయాన్ని సవరించేవాళ్ళం ఆదివారం రోజు. అవి దులపటం, క్లీన్ చేయటం, మళ్ళీ పెట్టడం, దానికి చిట్టీలు అతికించడం, ఇదంతా పని. దాంతో అనేక రకంగా జరగటమే కాకుండా ప్రత్యేకంగా నాకు చాలా గుర్తుంది, ఆయన క్షయరోగ బారిని పడక ముందు 4 ఆశ్వాసాలు రాశాడు పోతన చరిత్రలో.
దాంట్లో నాలుగో ఆశ్వాసం భోగిని ఘట్టం చాలా చాలా ఆదరణ పొందిన ఘట్టం అది. ఐదవ ఆశ్వాసం నుంచి ఐదవ ఆశ్వాసం, ఆరో ఆశ్వాసం రామ సాక్షాత్కారం ఉండే. ఒకరోజు రామ సాక్షాత్కార ఘట్టం అంతా నా ముందు వినిపిస్తుంటే ఆ జటిల పదజాలం, ఆ ప్రౌఢ పదజాలం నాకేం అర్థం కాలే. కుండను బోరు నుంచి నీళ్లు పోసినట్టు ఉంది నా పరిస్థితి. అయినా కానీ వింటూ వింటూ శ్రద్ధతో వింటూ కూర్చున్నాను. ఆయన ఏదో సన్ మంటపాంగా అని పెద్ద పెద్ద పదాలు నాకు గుర్తులకు పెట్టలేకపోయినా. ఆ తర్వాత విని అర్థమైందా అన్నాడు. నేనేమంటాను, ఒక్కటి మాత్రం తెలిసింది, సాక్షాత్కారాన్ని ఎంత చిత్రంగా చమత్కరించండి అంటే, నాకు ఒకటి అడిగాడు దాని తర్వాత, కళ్ళు మూసుకొని ఎండలో కళ్ళు మూసుకుంటే నీ కళ్ళల్లో ఏం కనబడుతుందిరా అని అడిగాడు నన్ను. నాకు అనిపించి నేను కళ్ళు మూసుకున్న ఎండకెళ్ళి చూస్తే మనకు బ్లూయిష్ అండ్ రెడ్డిష్ కలర్ కనబడుతుంది. ఎరుపుదనమును కొంచెం నీలం కలర్ మన కళ్ళలో కనబడుతుంది. ఆ రెండు, ఒకటి కోకనద పాదం, అది అమ్మగారిది సీతమ్మది, ఆయనకు కళ్ళు మూసుకున్నప్పుడు ఎండలో కూర్చుంటే ఉపాసన చేసినప్పుడు, ఇంకోటి బ్లూ నుంచి అయ్యగారి పాదం, ఇవి రెండు కనబడ్డాయట అని అట్లా చమత్కరించి అట్లా దాన్ని ఇది చేశాడు అనుకోదే. ఇట్లా చాలా సంవత్సరాలు అయిన తర్వాత ఒకటిసారి నా జీవితంలో పెద్ద మార్పు వచ్చిందండి. మొదట ఇక ఆ కాలంలో గొర్రెల పంథాలాగా డాక్టరు, ఇంజనీరు, మ్యాథమెటిక్స్ బాగున్నవాడు ఇంజనీరు, లేకపోతే ఏమి రాని మొద్దులు లెక్కల్లో మొద్దైన వాడు ఇది, ఇక అది లేకపోతే ఏదో టీచర్ ఉద్యోగాలు చేసుకుని బ్రతికేవాళ్ళం. అనుకోకుండా నాకు లెక్కల్లో చాలా నాకు మంచి మార్కులు, యాక్చువల్ ఆ కాలంలోనే చాలా హై మార్క్స్ తీసుకున్నా లెక్కల్లో, 96 అవుట్ ఆఫ్ హయ్యర్ హెచ్ఎస్సిలో. అటువంటి వాడిని ఎవరో మా నాన్నగారు పూర్వ డాక్టర్, నువ్వు కూడా డాక్టర్ కావాలని పంపిస్తే డాక్టర్ అవటానికని బయలుదేరా. పోయిన తర్వాత ఫస్ట్ ప్రీ యూనివర్సిటీలో పోయిన తర్వాత మాకేమైందంటే ఆ మెడిసిన్ కాకుండా ఒక రోజు తర్వాత నేను కొద్ది రోజులు ఫస్ట్ నేను ఆర్ట్స్ సైన్స్ కంచకాలో చేద్దాం అనుకున్నాం. అక్కడ పోయిన తర్వాత అదే సంవత్సరం అది అదృష్టమో దురదృష్టమో నా భాగ్యంలో విధి రాతనో తెలియదు కానీ నాకు పెళ్లి కూడా జరిగింది ఆ సంవత్సరమే. కొంచెం వివాహ విద్యను ఆశ అని నేనేమి ఉటంకించి గట్టిగా స్టేట్ చెప్పట్లేదు కానీ అప్పుడు ఒక 6 నెలలు నా విద్య కుంటుపడి నేను మార్చుకున్నాను. మార్చుకొని నెక్స్ట్ ఇయర్ ఇక్కడ బాగు లేదనుకొని పోయి నేను మరాఠ్వాడా యూనివర్సిటీలో ప్రీ మెడికల్ చేశాను, ప్రీ యూనివర్సిటీ చేశాను. అక్కడ నీకు హయ్యెస్ట్ మార్క్స్, అక్కడ స్కూల్లో కాలేజీలో హైయెస్ట్ మార్క్స్, యూనివర్సిటీలో నాకు ఒక గోల్డ్ మెడల్ వచ్చింది ప్రీ యూనివర్సిటీలోనే. అక్కడి నుంచి నా యొక్క మెడికల్ ప్రస్థానం స్టార్ట్ అయింది. ఇక అది ఔరంగాబాద్ చాలా దూరంగా, ఔరంగాబాద్ పోవటానికి కూడా అనేక కారణాలు ఉన్నాయి, అది విపులీకరించలేదు. మా బంధువులు ఒక ఆయన, మా అత్తగారి వైపున బంధువులు అక్కడ ఆయన ఇంజనీరింగ్ చేస్తుంటే నన్ను వీళ్ళంతా అక్కడికి వెళ్ళండి, నీకు వంట వండి పెడుతుండే వాళ్ళ తల్లి అది అనటంతో ఒక 1 year పోవడం జరిగింది. తర్వాత నేను నాగ్పూర్కు తరలిపోయాను. నాగ్పూర్లో సొంతగా ప్రీ మెడికల్ కోర్స్ చేశాను. ఆ కాలంలో ప్రీ మెడికల్ అనేది ఒక మనకు పీపీసీ అనేవాళ్ళు సార్ ఆ కాలంలో. ఆ ప్రీ మెడికల్ పీపీసీ ప్రీ మెడికల్ చేసిన వాళ్ళు ఆ ప్రత్యేకమైన కొన్ని సబ్జెక్టులు ఉంటాయి, లైక్ బయోఫిజిక్స్ లాంటివి. అది చేస్తే మెడికల్ వైపు వెళ్ళొచ్చు, లేకపోతే ఫార్మసీ, వెటర్నరీ ఇలాంటి కోర్సులకు వెళ్ళొచ్చు. నేను చేసినప్పుడు ప్రీ మెడికల్ కోర్సు చేసాము, నాకు బ్రహ్మాండమైన మార్కులు వచ్చినాయి. మాది 15వ నంబర్ నాకు మెడికల్ లిస్టులో నాగ్పూర్ యూనివర్సిటీలో. మీరు ఆశ్చర్యపడవచ్చు. సీట్ వచ్చింది, 200 రూపాయల ఫీజు మెడికల్ కాలేజీలో కట్టుడు. ఆ 200 రూపాయలు పట్టుకుని కట్టపోయినా, కట్టాం, ఫీజు కట్టి ఇంటికి వచ్చేసాం. అంతే. మాకు ఒక కోర్టు నోటీస్ వచ్చింది, ఒక 1.5 మంత్ అందరికీ. ఆంధ్ర వాళ్ళం 15 మంది సీట్లు ఫస్ట్ పెట్టారు. 15 మంది అందరు ఆంధ్ర వాళ్ళే ఉన్నారు దాంట్లో. ఒకడు వెంకటేశ్వరుడు, ఒకడు రాంబాబు, ఒకడు వీడు దేవరాజు అని. అక్కడ ఉన్న మహారాష్ట్ర స్థానికులు చాలా బాధపడి, వీళ్ళంతా ఇదేంది, ఎవరో వేరే స్టేట్ వాళ్ళు వచ్చి, రాష్ట్రీయులు వచ్చి మా సీట్లన్నీ దొబ్బిపోతున్నారు, మాకు ఇది చాలా బాధాకరంగా ఉందని వాళ్ళు పెద్ద పిటిషన్ వేశారు హైకోర్టులో మాకు అగెనిస్ట్గా. యాక్చువల్ మెడికల్ సీట్లు ఆ స్టేట్ వాళ్ళకి ఇవ్వాలట, అది రూల్. ఆ పిటిషన్లో మేము ఓడిపోయాం అందరం, అందరి సీట్లు రద్దయినాయి. ఇంకా అగమ్య గోచరమైంది. కొంతమంది మేము కొట్లాడతామని డబ్బులు అన్నవాళ్ళు, అంటే మాకు అంతో అంతో కొట్లాడే స్తోమత ఉండే, కానీ మా నాన్నగారు ఒకటే అన్నారు, ఇది మనం వెళ్ళిన తర్వాత అది ఏడాదో 6 నెలల కంటే ముందైతే ఇది తీర్పు రాదు, ఆ వచ్చిన తర్వాత మనకు గెలుస్తామో ఓడుతామో అన్నది కూడా చెప్పలేము, కాబట్టి నీ ఇష్టాన్ని అన్నాడు. నాకు అప్పటికే అనుకోకుండా వివేకానంద వర్మ అని ఒక మహనీయుడు, ఆయన డాక్టర్గా అయ్యారు. ఆయనకు చెప్పాడు, రాంబాబు నువ్వు తప్పు పని చేయకు, ఫార్మసీ అంటే వాళ్ళు లేని మేము లేము అని నాకు ఈ ఫార్మసీ ఔషధి శాస్త్రం గురించి చాలా చెప్పాడు ఆయన. అప్పుడు నేను అనుకోకుండా సీట్ అయ్యా, నేను మెడికల్ సీట్ వచ్చిన వాడిని కదా, అక్కడ వేయగానే ఇమీడియట్గా మాకు సీట్ అలాట్ అయిపోయింది. అట్లా నేను ఫార్మసీ రంగంలో ప్రవేశం చేయడం జరిగింది. కానీ చాలా చాలా కాలం తర్వాత నాకు ఒక విషయం శృతిపథంలో మెదలైంది. మా తల్లి చనిపోయినప్పుడు మా తల్లికి యాక్చువల్గా గర్భంతో చనిపోయింది. అంటే ఆమె ప్రసవిస్తున్నప్పుడు ఆమె యొక్క రక్తపు పోటు ఎక్కువటం వల్ల చనిపోయింది. అప్పుడు కేవలం డాక్టర్ ఏమన్నాడంటే, ఆమెకు ఈ బీపీని కనుక కొంచెం తగ్గిస్తే ఆమె బ్రతుకుతుంది అంతే. కానీ ఆ కాలంలో రెజర్పిన్ లాంటి మహా గొప్ప గొప్ప మెడిసిన్లు లేవు. ఒకటే ఒక మాత్రం ఉండేది రెజర్పిన్ అని, అది కూడా మన సర్పగంధ అనే చెట్టు నుంచి వస్తుంది. ఆ టాబ్లెట్కే కొంచెం బీపీని అరికట్టగలిగేది. అయితే అది మా చెన్నూరు కుగ్రామంలో దొరకవు కాబట్టి మా వాళ్ళు ఆల్రెడీ హైదరాబాద్కు ప్రయాణం వెళ్ళారు మా మామగారు తీసుకురావటానికి. కానీ ఆయన తీసుకొచ్చే లోపలనే మా అమ్మ చనిపోయింది తెల్లవారుజామున. సో నాకు ఒకటి అనిపించింది జీవితంలో, మా అమ్మ మెడిసిన్ లేకుండా చనిపోయింది, రోగంతో కాదు. డాక్టర్లు గంటాపథంగా చెప్పారు ఆమె బీపీ తగ్గిస్తే ఇమీడియట్లీ ఆమె బతుకుతుందని. కాబట్టి అందువల్లనేమో ఆమె ఆశీర్వాదమేమో నేను ఆ మెడిసిన్ని తయారు చేయడానికి పూనుకున్నాను నా జీవితంలో అనిపిస్తుంది నాకు. అది యాదృశ్యమో అది నిజమో తెలియదు కానీ అట్లా అనిపించింది నాకు మనసులో. ఇట్లా అంటే తర్వాత నేను నాగ్పూర్ యూనివర్సిటీలో ఒక బ్రైట్ స్టూడెంట్ అనేది, అది ప్రగల్భాలు చెప్పుకోకూడదు. నాకు ప్రతి సంవత్సరం నాకు గోల్డ్ మెడల్స్ ఉన్నాయి. ఫైనల్ ఇయర్లో నాకు మొత్తం 3 గోల్డ్ మెడల్స్. నేను university first year, second year, third year, మాకు 4 ఏళ్ల కోర్సు మెడిసిన్ లాగానే. 6 months వాళ్లకు ఇంటర్న్ ఉంటే మాకు 3 నెలలు మేము ఇండస్ట్రియల్ పోయి పనిచేయాలి. అక్కడ చేరానండి. తర్వాత మాస్టర్స్లో నాకు ఆటోమేటిక్గా సీట్ వచ్చింది, విత్ స్కాలర్షిప్ వచ్చింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. 2 సంవత్సరాలు చేశాను. అది కూడా I was the topper in the మొత్తం పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కూడా యూనివర్సిటీలో. అప్పుడు పత్రికలలో కూడా చాలా నాకు పేపర్లు అవి జరిగి వేశారు. ఆ తర్వాత ఇమ్మీడియట్గా నాకు 21st June result వచ్చిందండి. నాది రిజల్ట్ జూన్లో వచ్చింది. జూన్ రిజల్ట్ డేట్ తెలియదు. 21st June నేను లెక్చరర్గా university grants commission direct lecturerships వేసింది. మాది అండర్ డైరెక్ట్ యూనివర్సిటీ ఆ కాలం. దానికి అప్లై చేశాను సీనియర్ లెక్చరర్ డైరెక్ట్గా. యాక్చువల్గా నేను అర్హుని కాదు, ముందు జూనియర్ లెక్చరర్ తర్వాత సీనియర్ కావాలి. అది వేశాను. అనుకోకుండా నాకు ఇంటర్వ్యూ వచ్చింది. దానికి 21 జూన్ నాడు నాకు ఇంటర్వ్యూ జరిగింది. 12 జూలై నాడు senior lecturer direct appointment by UGC చేరిపోయినా Nagpur university department of pharmaceutical సైన్సెస్లో. ఇక అలా అండి మా గురువు గారు డాక్టర్ అవినాష్ కేశవ్ డోర్లే. ఆయన వానమామలై తర్వాత మళ్ళీ యవ్వనంలో కంప్లీట్గా నా జీవితాన్ని శాసించిన మహనీయుడు ఆయన. ఆయన ఎప్పుడు మడవలేను. లాస్ట్కి నా పిహెచ్డి థీసిస్లో సార్ తన ఇంట్లో వారం రోజులు నన్ను ఉంచుకొని నాకు భోజనాలు ఆయన ఇంట్లో పెట్టి ఆయన థీసిస్ కరెక్ట్ చేయటం, అది ఇలాంటి మహనీయులు వీళ్ళు నా గురువులు. తర్వాత నాకు నా ఫస్ట్ పేపర్ ఇంటర్నేషనల్ జర్నల్స్లో పబ్లిష్ అయ్యి నాకు $1000 ప్రైజ్ వచ్చింది. సో ఇట్లా అనుకోకుండా విద్యా ప్రస్థానం, ఔషధి విద్యా ప్రస్థానం కూడా చాలా బాగానే సాగిన తర్వాత అనుకోకుండా ఇక్కడ వెంకటరామయ్య గారని మన ఆర్ట్స్ కాలేజ్ అంతకుముందు ఇక్కడ యూనివర్సిటీ చేయాలి, అప్పుడు మనం తెలంగాణ ఎడ్యుకేషన్ అయింది. అప్పుడు ఇక్కడ ఒక కొత్త కోర్సు ప్రవేశపెట్టాలి తెలంగాణ వాళ్లకు అని. అప్పుడు ఉస్మానియా వాళ్ళు దొబ్బేశారు ఇక్కడికి. మన వాళ్ళు ఏంటి అప్పుడు పీజీ సెంటర్ ఉంటే యూనివర్సిటీకి అయిపోయింది. వెంకటరామయ్య గారు ఫస్ట్ వైస్ ఛాన్సలర్. అనుకోకుండా తాదృశ్యంగా మా గురువు గారు one of the committee members, అంటే ఇక్కడ కాకతీయ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ ఆయన వైస్ ఛాన్సలర్, మా గురువు గారు ఒక మెంబర్. తర్వాత రామదుర్గయ్య అని ఇట్లా నలుగురు మెంబర్లో is one of the member. ఏ కొత్త కోర్సు పెట్టాలి, ఇంజనీరింగ్, మెడిసిన్ ఇవన్నీ ఉన్నాయి. మా గురువుగారు చెప్పారు, ఇది కొత్త ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పటికి కొంత ఫార్మసీని గురించి అర్థం అవడం మొదలెట్టింది ఊరంలో. లేకపోతే ఒక రోగంలో మా ఊర్లో సిగ్గుపోయేది, ఫార్మసీ అంటే ఒకడేమో ఏంద్రా ఫార్మింగ్ చేస్తున్నాం అనేవాడు, ఇంకొకటేమో కాంపౌండింగ్ చేస్తున్నాం అనేవాడు, అలా ఉండేది. ఆ తర్వాత ఆయన ఉండటం వల్ల అక్కడ ఈ డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ చేయండి. అప్పటికి 20 లక్షల రూపాయలు మనకు తెలంగాణ ప్రజాసమితి వాళ్ళకి గ్రాంట్గా ఇచ్చారు. దాంతో యూనివర్సిటీ స్టార్ట్ అయింది. కొన్ని బిల్డింగ్లు కట్టారు వెంకటరామయ్య గారు. ఆయన అన్నాడు, ఎవరైనా మాకు telugu మాట్లాడే వాళ్ళు కావాలి, అని మా గురువుగారికి చెప్పారు. అయితే ఆయన అన్నాడు, నాకు ఉన్నాడు కానీ నేను వాడిని మేము అసలు వదిలిపెట్టాను ఇక్కడికి మీ దగ్గరికి అని చెప్పాడు మా గురువుగారు. లాస్ట్కి ఇట్లా ఒక 3 ఏళ్ళు జరిగిన తర్వాత ఎవరెవరో జాయిన్ అయ్యారు కొంతమంది, సరైన ఫ్యాకల్టీ లేరు. మాకు పదే పదే ఈ ఆహ్వానం లాగా వస్తూనే ఉంది. ఇక్కడ ఉన్న కొంతమంది స్థానికులు మాకు చుట్టాలు కూడా ఉన్నారు వరంగల్లో. వాళ్ళు చెప్పి వాళ్ళంతా కొంచెం ప్రోత్సహించి మీరు ఇక్కడికి తప్పకుండా రావాలని చెప్పారు. ఇంకొక ప్రొఫెసర్ కూడా అవసరం ఉండే వాళ్ళకి. నేను అన్నాను, అప్పటికి నేను సీనియర్ లెక్చరర్ అయినా, నేను అసోసియేట్ ప్రొఫెసర్ కూడా కాదు, నాకు ప్రొఫెసర్ కావాలని మా గురువుగారు నా తరఫున ఆయన వకాలత్, వాడికి ప్రొఫెసర్ ఇస్తారా వస్తాడని వీళ్ళు రిక్వెస్ట్ చేశారు. డైరెక్ట్ ప్రొఫెసర్ ఇవ్వలేమండి, అసోసియేట్ ప్రొఫెసర్గానే జాయిన్ చేయండి, తర్వాత ఒక 2-3 ఇయర్స్లో మేము చేస్తాం ప్రొఫెసర్ అన్నట్టు హామీ ఇచ్చినట్టు జరిగింది. అప్పుడు వచ్చి జాఫర్ నిజాం గారు మా ఇంటర్వ్యూ తీసుకున్నారండి ఇక్కడ మన ఉస్మానియా లైబ్రరీలో. అట్లా నేను ప్రొఫెసర్గా జాయిన్ అయినా, అంటే అసోసియేట్ ప్రొఫెసర్గా జాయిన్ అయినానండి. అట్లాగే ఇక్కడ స్టార్ట్ అయింది. తర్వాత సార్కి చాలా ప్రసన్నాచార్య గారికి చాలా తెలుసు. మేము అక్కడ కూడా పట్టుదల పట్టి మామూలుగా ఒక టిన్ షెడ్లు, అస్బెస్టాస్ షెడ్ల బిల్డింగ్ లోపల కూడా మేము almost every year 3 to 4 research publication చేస్తూ ఒక లెవెల్కు 1995 వరకు దాన్ని భారతదేశంలోనే ఒక అత్యుత్తమమైనటువంటి ఫార్మసీ విద్యా సంస్థగా మేము దాన్ని తీర్చిదిద్దాం.
లోపల
దాంట్లో నా తోడైనటువంటి మా కోకాటే గారిది కూడా తప్పకుండా దాంట్లో ఆయన భాగం ఉంది. దాంట్లో మేమిద్దరం చాలా పట్టుబట్టి, ఎందుకంటే ఆయన మరాఠీ ఆయన, నేను మరాఠీ, నేను పచ్చి telugu వాడిని, మా నాన్న పేరు కృష్ణయ్య. కాబట్టి మేమిద్దరం కలిసి కూర్చొని చాలామంది పాపం వీళ్ళందరూ కూడా ప్రోత్సహించారు. అందరికీ కూడా మేము రుణపడి ఉన్నాం kakatiya university లో. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని చిన్నవాళ్ళని ఆదరించి ప్రేమించేవాళ్ళు. మా ఎంటర్ యూనివర్సిటీకి 1 crore 3 lakhs వస్తే మాకు 1.63 crores grant ఇచ్చారు సదాశివన్ కమిటీ. అట్లా బాగా డెవలప్మెంట్ జరిగిందండి. ఆ తర్వాత ఇంకా నేను చాలా పరిశోధనలు చేశానండి. అక్కడ చాలామంది ఒక 28 మంది పిహెచ్డి తీసుకున్నాను మార్గదర్శనం నా కింద. నా పిహెచ్డీలో చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. చెప్పుకుంటే నేను వాళ్ళని చూసి నేను గర్వపడాల్సింది. పెద్ద పెద్ద డ్రగ్ కంట్రోలర్స్, తర్వాత ఈవెన్ మన ఆచార్య లక్ష్మమూర్తి గారి అమ్మాయి ప్రతిమ, వీళ్ళంతా నా స్టూడెంట్లు, డైరెక్ట్ స్టూడెంట్లు. చాలా పెద్ద పొజిషన్లో ఉండి వాళ్ళు నాకు గౌరవాన్ని ఆర్జించి పెట్టారు. ఆ తర్వాత నేను అనేక సభల్లో అది పాల్గొనేవాడిని. నేను ఇంటర్నేషనల్ కూడా నాకు సీనియర్ సైంటిఫిక్ మెంబర్గా బై ఆనర్ ఇచ్చారు ఫ్రాన్స్ నుంచి. నేను జర్మనీకు విజిటింగ్ ప్రొఫెసర్గా వెళ్ళాను. అట్లే ఒటాగో యూనివర్సిటీ ఆఫ్ న్యూజిలాండ్కి వెళ్ళాను. ఇట్లా ఇక మాది ఒక చిన్న గ్రూప్ అని చెప్పాలి. ఫార్మసీ రీసెర్చ్ కూడా ప్రపంచంలో అప్పుడప్పుడే డెవలప్ అవుతుండే. నేను దాంట్లో ప్రప్రథమంగా నాకు 1993లో నేను మధ్యధరా సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కంట్రీలకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నన్ను ఒక అడ్వైజర్గా పంపించారు. Pharmaceutical education and research and quality of మెడిసిన్స్కి అడ్వైజర్గా WHO యొక్క నాకు జరిగింది. 2 ఏళ్ళు ఉన్నాను నేను మాల్టాలో. అప్పుడు ఇక్కడ నుంచి ఈజిప్ట్ నుంచి మొదలుపెట్టి అల్జీరియా, అది మొరాకో వరకు నేను తిరిగేవాడిని ఎప్పటికీ. ఆ ప్రాంతంలో 2 సంవత్సరాలు మా భార్యనేమో ఇక్కడ పిల్లంతా చదువులు శాస్త్రాలు ఆమె నా వెంట రాలే. ఆ 2 ఏళ్ళు నేను ఒంటరిగా బ్రతకాల్సి వచ్చింది. ఆ టైంలో నా దగ్గర ఏం లేకుండా అనుకోకుండా వెళ్ళేటప్పుడు మా అత్తయ్య నాకు చిన్న భగవద్గీత ఇంత చిన్న కాపీ, డమ్మి కాపీ ఇచ్చింది, తీసుకుపోరా వెంట ఇప్పుడు నేను చదువుకోమని. ఆ భగవద్గీతను telugu చేశానండి అక్కడ. అదే గీతాలో గీత. దాంట్లో చిన్న చిన్న నాకేమనిపించిందంటే భగవద్గీతలో ఈ శ్లోకాలు అందరూ తాత్పర్యాలు, ఇప్పుడు మనం ఘంటసాల శ్లోకం చదివితే తాత్పర్యం చెప్పండి సామాన్య జనులకు అర్థం కాదు. ఈ తాత్పర్యాలు చెప్పే కర్మ ఏంటిది? సుమతి శతకంలాగా, వేమన శతకంలాగా మన నోటికి పద్యాలు అయితే మనకంతా దాని యొక్క ఆయన భగవంతుడి హితబోధ మనకు తెలిసిపోతుంది అనుకొని అంత సులభంగా రాశాను. ఒకటే మచ్చుకు మీరు ఎటు చేస్తున్నారు కాబట్టి, ఎప్పుడెప్పుడు అధర్మము హెచ్చిపోవు ఉదయ మందెద ధర్మమ్మునుద్ధరింప, శిష్ట రక్షణం చేయుచు దుష్టవితతి శిక్ష వేయుచును పోవుటే ఏదో ధర్మం నాకు అని, అందుకై నేను అవతారం ఎత్తుతాను అని భగవంతుడు చెప్పినట్టుగా నేను అలాంటి సింపుల్ వాక్యాలలో తేటగీతి పద్యాలు ఎన్నుకొని గీతాలలో గీత పద్యాలలో గీత అని రాశానండి. అది అక్కడి నుంచి ఒక రకంగా నేను అనాలి, అది భగవంతుని ప్రేరణేమో. అందులో అన్య గమ్మత్తు ఏంటంటే ఒక మన రిలీజన్ కానీ మన కల్చర్ కానీ మన సంస్కృతి కానిటువంటి ఒక ఇస్లామిక్ కంట్రీ లోపల కూర్చుని రాయాల్సి వచ్చింది భగవద్గీత. అది ఆ భగవంతుని యొక్క లీల అనుకుంటాను నేను. ఆ ఇస్లామిక్ కంట్రీలో ఎందుకు నాకు ఆ ప్రేరణ కలిగిందో నేనే ఆశ్చర్యపడుతున్నా. అది రాశానండి. వచ్చిన తర్వాత ఇంకా నేను నానో మెడిసిన్ మీద అక్కడ నాకు చాలా అభివృద్ధి అయిందండి. ఆ నానో మెడిసిన్ చాలా విపరీతమైనటువంటి ఎఫెక్టివ్నెస్ ఉందండి. నానో మెడిసిన్తో మేము క్యాన్సర్లో వ్యాధికి ప్రప్రథమంగా ఒక ఔషధాలను కనుక్కున్నటువంటి వ్యక్తిగా నాకు భారతదేశంలో గుర్తింపు వచ్చిందండి. నేను ఒక్కడనే కాదు, ఒక రీసెర్చ్ జరుగుతుందంటే పరిశోధనలో ఒక పెద్ద టీం వర్క్ చేస్తుంది. నా ఒక్కడి వల్ల కాదు, మేము అంతా కలిసి చేసాము. సరే, దానికి హెడ్గా ఉన్నాను కాబట్టి నా పేరు చెప్తారు బయట. సో ఆ విధంగా మేము నానో మెడిసిన్ కనుక్కొని భారతదేశంలో 11 లక్షల ఖరీదు గల ట్రీట్మెంట్ని, చికిత్సా విధానాన్ని ఆల్మోస్ట్ 2.5 lakhsకి తీసుకొచ్చాం ధర తగ్గించి. ఇప్పుడు అమెరికాలో మేము చేసిన నానో మెడిసిన్ అమెరికాలో కూడా అమ్ముతున్నారు. ఇవాళ నా నాట్కో ఫార్మా కంపెనీ ఎక్కడైతే నేను 10 ఏళ్ళు అయితే నేను 4 ఏళ్ల ముందే యూనివర్సిటీ ఉద్యోగం వదులుకున్నా. దానికి ఆచార్య వారికి కొన్ని విషయాలు తెలుసు. లాస్ట్కు అంతా కూడా ఏమైపోయిందో ఆయనకు బాగా ఎక్కువగా తెలుసు ఆచార్య గారికి. నాకు కొంచెం విసుగు అనిపించింది. నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని కంపెనీలో జాయిన్ అయినా. కంపెనీలో నానో ఔషధాన్ని సృష్టించామండి. మొత్తం మన ఇండియన్ టెక్నాలజీ, అమెరికన్ ప్రోడక్ట్. కానీ మా మీద కూడా వాడు ఒక పెద్ద పెద్ద సుప్రీంకోర్టు దాకా కోర్టులో మేము వాదించాం. నేను కూడా వెళ్ళాను సుప్రీంకోర్టుకి, వాదించి అమెరికా వాళ్ళ పేటెంట్ను ఇండియాలో ఓడించాం. ఓడించి ఆ ఔషధాన్ని మన దేశానికి నిలబెట్టుకున్నాం. అట్లా అది ఒకటండి, అది నా చిన్న కంట్రిబ్యూషన్ కింద లెక్క కడతాను. దాని తర్వాత కొన్నేళ్ల తర్వాత చాలామందికి నాకు ఆహ్వానం ఇచ్చారు, కానీ నేను హైదరాబాద్ విడిచిపోదలుచుకోలేదు. నాకు ఈ కొత్త ఔషధ నిర్మాణం అంటే ఏంటంటే, నా ప్రత్యేకత ఏంటంటే, మీరు ఒక ముడి పదార్థాన్ని, ఔషధం యొక్క ముడి పదార్థాన్ని నాకు ఇస్తే దాన్ని మోస్ట్ ఎఫెక్టివ్గా ఒక ట్యాబ్లెట్ అని, ఒక ఇన్సులిన్ అని, ఒక ఇంజెక్షన్ అని, ఒక ఆయింట్మెంట్ అని చేస్తాం. అది ఆ చేయటంలో చాలా గొప్ప విధానం ఉందండి. అది కరెక్ట్గా చేస్తేనే మీలో అది ఎఫెక్ట్ అవుతుంది. అందుకే నేను అనకూడదు కానీ ఇప్పుడు జనరిక్ మెడిసిన్స్లో అదే ట్యాబ్లెట్ మీకు 10 పైసలకు దొరుకుతుంది, అదే ట్యాబ్లెట్ మీకు ₹1 30 పైసలకు దొరుకుతుంది. కొంత డిఫరెన్స్ ఉంది, దాని గురించి ఇప్పుడు ప్రస్తావించడం సరైన పద్ధతి కాదు. సో ఇదండి, ఇది నా జనరల్గా జరిగిన ప్రస్థానం. ఇప్పుడు ప్రస్తుతం పల్స్ ఫార్మా అనే కంపెనీకి నేను టెక్నికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నానండి. ఇది గత ఆల్మోస్ట్ 11 సంవత్సరం ఇప్పుడు నేను ఉండేది. నా ఏజ్ 78 నిండినాయి, కానీ ఇక ఈ ఇన్స్పిరేషన్తో చేస్తున్నా. ఈ మధ్యకాలంలో అది రాసిన తర్వాత కోవిడ్ వచ్చింది. ఒకటే సెంటెన్స్ చెప్పి ముగిస్తా. కోవిడ్ వచ్చుడుతోని ఆ 2 ఏళ్ళు ఏం చేయాలో పాల్పోలే. ఇక నేను వచ్చినప్పటి నుంచి నా మిత్రులకు పద్మాకర్ వీళ్ళందరితో సంపర్కం ఉండి ఏం చేయాలి అని ఆచార్య వారు ఎప్పుడో నన్ను కోరారు. ఈ abhijnana shakuntalam నాకు ఒక మహాకావ్యంగా రాసిరాని. నాకు ఆశ్చర్యం వేసింది. మహాకావ్యం రాయంటున్నా, అసలు మహాకావ్యం అంటే ఏంటో తెలియదు మాకు. అయితే మహాకావ్యం అంటే ఏంటి అని ఆయన చనిపోవటానికి మా ఊరికి వచ్చాడు, నాగ్పూర్కి. నేను ఆయన పాదపూజ చేశాను, అమ్మకు వరకు చేసేదో మనం ఆదరించాం. అప్పుడు నాకు మహాకావ్య లక్షణాల గురించి చెప్పాడు ఆచార్య. అవును, ఇగో అష్టాదశ వర్ణనలు ఉండాలి, ఇవి ఇట్లా ఉండాలి. నేను ఎక్కడో కాపీలో ఉన్నాయి రాసి పెట్టుకున్నా కూడా ఇవి ఉండేటట్టుగా రాయిరా అన్నాడు. ఆయన తర్వాత 1.5 years చనిపోయాడు ఆయన. తర్వాత చాలా బాధపడ్డాను. ఆయన కావ్య ఆవిష్కరణ సభ కూడా నేను అటెండ్ అయినా సార్. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత అది మళ్ళీ నాకు మొదట మొదలెట్టింది. ఆ కోవిడ్ టైంలో ఇంట్లో 24 గంటలు కూర్చోవడమే అంటే మాకు ఎమర్జెన్సీ సర్వీస్. నేను కూడా ఫార్మా కంపెనీలలో పోయేవాడిని, కానీ మా వెంట ఎస్కార్ట్ పోలీసులు వచ్చేది మా దాని మీద. ఆ 2 ఏళ్లలో ఇక ఈయన ఒక పెద్ద ప్రేరకుడు నాకు. ఈయన గురించి నేను ఎప్పుడు మర్చిపోను. మా పద్మాకర్ మహా, ఇప్పటికి కూడా వాడు ఒక ట్రెజర్ ఆఫ్ నాలెడ్జ్. పద్య మీరు ఒక పదం వాడితే ఇది ఏ మహాకవి ఎక్కడ వాడాడో కూడా చెప్ప సత్తా గల మహనీయుడు. ఈ వాడికి రోజు పద్యం రాసి వినిపించారు. వినిపించడంతో ఆయన ఉత్సాహం పరచడం, ఇట్లా 2-3 ఆశ్వాసాలు రాసిన తర్వాత మళ్ళీ ఆచార్య వారికి కూడా ఒక 2 ఏళ్ల క్రితమే వచ్చి నేను వినిపించాను. ఆచార్య వారి వాళ్ళు కూడా ప్రోత్సహించారు. సరే గురువుగారు రుణం తీర్చుకున్నామని ఈ కావ్యం రాశాను. అది సంపూర్తి చేసి ఒకసారి ముందరికి వచ్చి ఇవాళ ఆయన నాకు ఇక ఆశీర్వాదం అంటే వారికి కోపం వస్తుంది, అందుకే ఆయన మాకు శుభాకాంక్షలు ఇచ్చి నా పుస్తకానికి నాకు శుభాకాంక్షలు ఇచ్చి నాలుగు మాటలు చెప్పారు. దానికి మేము ఎప్పుడు కూడా సార్ చాలా రుణపడి ఉంటాను మీకు.